హాయ్ అండి, ఇవి వచ్చేసి మా పాప డ్రెస్సెస్ అండి. ఇది వచ్చేసి త్రీ కట్ శారీ అండి. త్రీ కట్ శారీ తీసుకొని ఇలా ప్లాన్ చేసుకున్నా అండి. లంగా జాకెట్ కుట్టించినాను. ఈ డ్రెస్ నాకైనా మా పాపకైనా మా అక్కనే స్టిచ్చింగ్ చేస్తుందండి. మిడిల్లో కొంచెం పాప పెద్దగైనా ఇప్పుకునేటట్టు అట్లా పట్టి పెట్టిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నేను ఒక శారీ తీసుకుంటే దానికి వచ్చిన బ్లౌజ్ అండి ఇది. పాప డ్రెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందండి. త్రీ కట్ శారీకి ఈ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. హ్యాండ్స్ వచ్చి ఇలా ఇచ్చిందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పెట్టింది. పైపింగ్ కూడా పెట్టిందండి. లంగా కలిసేటట్టు పైపింగ్ చేసిందండి. బ్లౌజు కరెక్ట్గా మ్యాచ్ అయిందండి. నేనైతే మా పాపకి ఎక్కువ ఇలానే ప్లాన్ చేసుకుంటానండి. లంగా జాకెట్లు ఎక్కువ వేస్తాను, ఎందుకంటే పెద్ద అయినాక వేయదు కాబట్టి ఇప్పుడే వేస్తే అయిపోతుందని ఇప్పుడే కుట్టిస్తానండి. ఎక్కువ శాతం అయితే నేను లంగా జాకెట్లు, ఫ్రాక్స్ వేస్తానండి మా పాపకి. ఇది వచ్చేసి హాఫ్ శారీ అండి. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. కట్ వర్క్ శారీ నా దగ్గరే ఉంటే ఇలా ప్లాన్ చేసుకున్నాండి. హాఫ్ శారీ బయట తీసుకుంటే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా ఉందండి మీటరు. నా దగ్గరే శారీ ఉంటే మా పాపకి ఇలా స్టిచ్చింగ్ చేయించినండి. రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది చూడండి. బబుల్ హ్యాండ్స్ పెట్టిందండి. హ్యాండ్స్ కట్ వర్క్ డిజైన్ వచ్చింది. దీనికి కూడా ఇలా పైపింగ్ చేసిందండి. చెక్స్ డిజైన్లో వచ్చింది బ్లౌజు అండ్ లంగా. బ్యాక్స్ బ్యాక్ హుక్కులు అండి ఇవి. టజిల్స్ పెట్టిందండి వీటికి. చూడండి, దీనికి కూడా పైపింగ్ చేసింది. పాప చిన్నదే కాబట్టి ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోవడం ఎందుకని నా దగ్గర ఉన్న శారీని ఇలా ప్లాన్ చేసుకున్నా అండి. పెద్దగా అయితే అయ్యేది కాబట్టి ఏదో ఆమె ఇష్టం పడుతుందని కుట్టించినండి. ఇది వచ్చేసి చున్నీ వచ్చేసి బయట తీసుకున్నా అండి, టూ మీటర్స్. దీనికి కట్ వర్క్ తీసుకుని ఇలా స్టిచ్చింగ్ చేసిందండి అక్క. చాలా బాగా మ్యాచ్ అయింది కలరు.
నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్లో శారీస్ కలెక్షన్స్ ఉంటే చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నారాయణపేట హాఫ్ సారీ అండి. ఇది ఈ నారాయణపేట హాఫ్ సారీస్ చాలా రోజులైంది వచ్చి, అయినా కూడా మా పాప ఇష్టపడిందని తీసుకున్నా అండి. మీషోలో తీసుకున్నా, ఫోర్ హండ్రెడ్ పడ్డదండి. మెంత గ్రీన్ కలర్కి నేవీ బ్లూ బార్డర్ ఇలా వచ్చిందండి, ఎలిఫెంట్ డిజైన్ చూడండి. దీనికి కూడా అక్క పట్టి పెట్టిందండి, పెద్దగైనా ఇప్పుకుంటే బాగుంటుందని, పెద్దగైనా ప్రాబ్లం ఉండదు పాప ఇలా పట్టి పెట్టిందండి. ఇక్కడ వచ్చేసి టజిల్స్ ఇచ్చిందండి, దీనికి ఇలా టజిల్స్ పెట్టింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. సేమ్ ఈ బ్లౌజ్ కూడా పైన కుచ్చిళ్ళు, హ్యాండ్స్ కుచ్చిళ్ళు పెట్టిందండి. లైట్గా లైట్గా కుచ్చిళ్ళు పెట్టి ఇలా బార్డరు హ్యాండ్స్కు డిజైన్ చేసిందండి. సేమ్ దీనికి కూడా పైపింగ్ చేసిందండి, బార్డర్లో కలిసేటట్టు పైపింగ్ చేసింది. దీనికి కూడా బ్యాక్ హుక్కులు పెట్టేసిందండి. బోట్ నెక్ వచ్చేసి బోట్ నెక్ పెట్టిందండి అక్క. బాగుంది, బాగున్నాయండి. స్టిచ్చింగ్ చేయడం మంచిగా సెట్ అయిపోయింది. దీని చున్నీ వచ్చేసి నేవీ బ్లూ కలర్ ఇచ్చిరండి, ఎలిఫెంట్ డిజైన్లో ఇలా ఇచ్చిరండి. ఎలిఫెంట్ డిజైన్ చుట్టూ వచ్చిందండి. నేవీ.